మన ఆరోగ్యం పసుపు ప్రకృతి ప్రసాదించిన వరం పసుపు. పసుపును కనీసం మూడు వేల సంవత్సరాల నుండి భారతీయులు వాడుతున్నారు. చిన్న చిన్న గాయాల నుండి క్యాన్సర్ వ్యాధుల వరకు పసుపు విరుగుడుగా పనిచేస్తుంది. శరీరంపై ఏర్పడిన గాయాలకు, పుండ్లకు పసుపు పూస్తే సూక్ష్మక్రిములు దరిచేరవు, సెప్టిక్ అవదు, త్వరగా మానుతుంది. దీనిలో ఉండే కర్కుమిన్ వాపులను తగ్గిస్తుంది, యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. ఎన్నో వ్యాధులకు మందు. మొటిమెలు జామ ఆకులు పసుపుతో కలిపి నూరి రాయాలి. కఫము వేడిపాలలో కొద్దిగా పసుపు కలిపి తాగాలి, కఫము తగ్గుతుంది. రక్తశుద్ధి ఆహార పదార్థాలలో పసుపు కొద్దిగా వాడితే రక్తశుద్ధి అవుతుంది. దగ్గు, జలుబు మరుగుతున్న నీటిలో పసుపు కలిపి ఆవిరి పట్టాలి. నొప్పులు, బెణుకులు పసుపు, ఉప్పు, సున్నము కలిపి పట్టు వేయాలి. డయాబెటీస్ ఉసిరి పొడితో పసుపు కలిపి తాగాలి. మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుంది. చిన్న గ్లాసు నీళ్లలో ఒక పసుపు కొమ్ము వేసి రాత్రంతా నానబెట్టాలి. ఉదయం నిద్ర లేచాక పసుపు కొమ్ము తీసేసి ఒక చెంచాతో బాగా కలిపి పరగడుపున తాగితే చాలు, చక్కెర వ్యాధి అదుపులో ఉంటుంది. ఈ నీళ్లు కొలెస్ట్రాల్ను, రక్తపోటును అదుపులో ఉంచుతుంది. తల తిరుగుడు పసుపు దుంప ముద్దగా దంచి తలపై రాసుకోవాలి. అల్జీమర్ వ్యాధి పసుపులో ఉండే కర్క్యూమిన్ అనే పదార్థము మతిమరుపును అరికడుతుంది. ఆయుర్వేదిక్ గుణాలు: పాలు వేడి చేసి వాటిలో చిటికెడు పసుపు, మిరియాల పొడి కలిపి రాత్రి పడుకునే ముందు తాగితే దగ్గు తగ్గుతుంది. సువాసన భరితమైన మరువాన్ని పసుపులో కలిపి నూరి రాస్తే చర్మ వ్యాధులు తగ్గుతాయి. పసుపు కొమ్ములను నూరి నీళ్లల్లో అరగదీసి కానీ, పసుపు పొడిని పేస్టులా నీళ్లతో సాది కానీ పెడితే సెగ్గడ్డలు, కురుపులు మెత్తబడతాయి, పుళ్ళు మానుతాయి. వేపాకు పసుపు కలిపి నూరి ఆ పేస్టును రాసుకుంటే మశూచి పొక్కులు, గజ్జి, తామర మొదలైన చర్మ వ్యాధులలో దురద, మంట, పోటు తగ్గుతాయి. పసుపు కలిపిన నీటిలో పరిశుభ్రమైన వస్త్రాన్ని ముంచి బాగా నాననిచ్చి నీడ నారబెట్టి కాస్త తడి పొడిగా ఉంటుండగానే కళ్ళు తుడుచుకుంటే తుడుచుకుంటూ ఉంటే జబ్బులు తగ్గుతాయి. వేప నూనెలో పసుపు కలిపి వేడి చేసి కురుపులకు, గాయాలకు, గజ్జి, చిడుము లాంటి చర్మ రోగాలపై పూతగా రాసుకుంటే ఫలితం కనిపిస్తుంది. వేడి చేసిన నీటిలో తేయాకు, మినపపిండి, శనగపిండి, పసుపు వేసి బాగా కలియదిప్పి ఆ మిశ్రమాన్ని పొయ్యి మీద పెట్టి రెండున్నర గ్లాసులు నీరు పోసి బాగా మరుగుతుండగా అట్టి ఆవిరిని పీలిస్తే ఉబ్బసము, ఇస్నోఫీలియా మటుమాయం అవుతుంది. మెత్తటి పసుపు, ఉప్పు బాగా కలిపి దానినే టూత్ పౌడర్గా వాడితే దంతాల నొప్పి, నోటి దుర్వాసన, పిప్పి పళ్ళు నివారింపబడతాయి. నిమ్మరసం కీరాలను కొద్దిగా పసుపు కలిపి రాస్తున్నట్లయితే ఎండ తీవ్రత వల్ల నల్లబారిన చర్మం తిరిగి కాంతివంతంగా తయారవుతుంది. పసుపును స్నానానికి ముందు కొబ్బరి నూనెతో కలిపి ముఖానికి రాసుకునే మృదువుగా మర్దన చేయాలి. ఇలా చేయడం వలన చర్మ రోగాలు రావు, ముఖం కాంతివంతంగా తయారవుతుంది. పసుపు, గంధం సమపాళ్లలో తీసుకొని పేస్టులా చేసి పెరుగు వేసి కలిసి కలిపి ముఖానికి రాసుకొని ఆరిన తర్వాత చల్లటి నీటితో కడిగితే ముఖం కాంతివంతంగా తయారవుతుంది. దానిమ్మ, బత్తాయి, నిమ్మ తొక్కలు ఎండబెట్టి పొడి చేసి స్నానం చేసే ముందు పసుపుతో కలిపి శరీరంపై రుద్దుకుంటే చర్మ రంధ్రాల్లో మురికిపోయి శరీరానికి నిగారింపు వస్తుంది. పసుపు, చందన పొడి, రోజ్ వాటర్తో కలిపి పేస్టులా చేసి ముఖానికి పూసి కొంతసేపు అయిన తర్వాత కడగాలి. దీనివల్ల ముఖంపై వచ్చే పింపుల్స్ తగ్గుతాయి. రోజు సాయంత్రం వేపాకు, పసుపు, సాంబ్రాణి, దిరిసెన ఆకులు కలిపి ఇంట్లో ధూపం వేస్తే దోమలను, కీటకాలను నిరోధించవచ్చు. చికెన్ ఫాక్స్, ఆటలమ్మ వ్యాధికి చందనం, పసుపు, తులసి, వేప మెత్తగా నూరి శరీరంపై ఒత్తుగా రాస్తూ ఉంటే ఉపశమనంగా ఉంటుంది. పసుపు కొమ్ములను మెత్తగా పొడి చేసి మజ్జిగతో కలిపి రోజు ఒకసారి తాగితే దీర్ఘకాలిక చర్మ వ్యాధుల పాటు విరోచనాలు, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. పసుపు కలిపిన కొత్తిమీర ఆకుల రసాన్ని రోజు రాత్రి నిద్రపోయే ముందు ముఖానికి మాస్క్ మాదిరిగా పట్టిస్తుంటే మొటిమలు, మచ్చలు నివారించవచ్చు. చర్మం గరుకుదనం పోయి మృదువుగా తయారవుతుంది. పసుపుతో అవిసె పూలు కలిపి బాగా దంచి మెత్తటి రసం తీసి ఔషధంగా రోజుకు రెండు మూడు బొట్లు చొప్పున వాడితే కండ్ల కలకలకు ఉపశమనంగా ఉంటుంది. వేపాకు పసుపు కలిపి నీళ్ళల్లో వేసి మరిగించి కాళ్లకు చేతులకు రాయటం వల్ల కాళ్ల పగుళ్ళు తగ్గుతాయి. సర్వం శ్రీకృష్ణార్పణ వస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.